అబ్రహాము ప్రేమను తన క్రియల రూపకంలో రుజువు చేసుకున్నాడు. పేతురు తన ప్రేమను తన ప్రాణ త్యాగముతో రుజువు చేసుకున్నాడు. ఈరోజు ఒక దేవుని సంఘముగా పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచనాలు చెప్పేవాడు, పరిశుద్ధాత్మతో నింపబడి భాషలు మాట్లాడేవారు, పరిశుద్ధాత్మతో నింపబడి మందిరములో గంతులు వేసి ఆరాధించేవారు. ఇదిగో దేవుని వాక్యం నీతో నాతో హెచ్చరించి మాట్లాడే మాట బాగానే ఉంది. అయితే ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఒకసారి నిన్ను నింపుతున్నప్పుడు అచంచలమైన దేవుని ప్రేమతో నిన్ను నింపుతాడు అన్న వాక్యం నీలో నెరవేర్పు జరుగుతుందా? నీలో నెరవేర్పు జరుగుతుందా? ఆ మహిమ కలిగిన దేవుని ప్రేమతో నీ గుండెలు నిండబడి ఉన్నాయా? ఆలోచించు, ఆలోచించు. అంత్య దినాలలో అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అన్న లేఖన ప్రకారం ఈరోజు క్రైస్తవ వ్యవస్థలో, సంఘ వ్యవస్థలో దేవుణ్ణి ప్రేమతో నింపబడిన ప్రజలు కనుమరుగవుతున్న దినాలు. నా దేవుని సంగమా, మరొకసారి ప్రభు లేఖనాన్ని బట్టి నా దేవుడు నాతో నీతో మాట్లాడే మాట, మనము దేవుణ్ణి ప్రేమ చేత మన అంతరంగాలు నింపబడి బ్రతకాలి.